హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి నాన్న అక్క గురించి అంతా తెలిసినట్టుగా అలా మాట్లాడుతున్నావు, అక్క గురించి నీకేమైనా తెలిసిందా అని మిస్సమ్మ అడగడంతో ఇక రామ్మూర్తి, లేదమ్మా ఏమీ తెలియకపోయినా ఆ విధి మనల్ని విడతీసింది, రేపు ఆ విధే మనల్ని కలిసేలాగా ఏమన్నా చేస్తుందేమో చూడాలమ్మా, ఎంతో దూరంగా వెళ్ళిపోయింది అనిపిస్తుంది మీ అక్క నాకు అని ఇక రామ్మూర్తి మాట్లాడడంతో బాగి, లేదు నాన్న మీ మాటలు వింటుంటే నాకు చాలా అనుమానంగా ఉంది, అసలు ఏం జరిగిందో చెప్పండి అని అడుగుతూ ఉండగా ఇక అమరేంద్ర, మిస్సమ్మ నువ్వు లేనిపోనివన్నీ ఊహించుకుని మీ నాన్నగారిని ఇబ్బంది పెట్టకు అని చెప్పడంతో మిస్సమ్మ, లేదండి మిమ్మల్ని ఇంకా నాన్న మాటలను చూస్తుంటే నాకు చాలా అనుమానంగా ఉంది, చెప్పండి నాన్న, అక్కడికి వెళ్ళి మీరు ఏం తెలుసుకుని వచ్చారు నాన్న చెప్పండి అని అడగడంతో ఇక రామూర్తి, అంటే ఆశ్రమంలో ఉన్న అమ్మాయిలందరూ విదేశాలకు వెళ్ళిపోయారంటమ్మా పెళ్లి చేసుకుని, అందుకేనేమో మీ అక్క మనకి అందనంత దూరంలో ఉందని అన్నాను నేను అని ఇక కవర్ చేస్తూ ఉండగా బాగీ మాత్రం అక్క ఎంత దూరంలో ఉన్నా సరే నేను వెళ్ళి తప్పకుండా కలుస్తాను అని చెప్పడంతో వెంటనే నోరు మూసేస్తాడు బాగీది రామ్మూర్తి. అమ్మ వద్దు, అలా అనొద్దు, నువ్వు వెళ్తానని ఎప్పుడు అనొద్దు, అంతగా నీకు వెళ్ళాలనిపిస్తే నేను వెళ్తాను కానీ నువ్వు మాత్రం అక్కడికి వెళ్ళకూడదమ్మా, అక్క స్థానంలో ఉండి అక్క బాధ్యతలన్నీ నువ్వు తీసుకుని అమ్మలా వాళ్ళని చూడాలి అని చెప్పడంతో నాన్న మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కాలేదు అని ఇక బాగి అంటూ ఉంటే, అక్క ఉంటే తన కుటుంబాన్ని బాగా చూసుకునేది కదమ్మా, అలాగే తన కుటుంబాన్ని నువ్వు కూడా బాగా చూసుకోవాలి అని రామూర్తి అంటుంటే ఇక బాగి అంటే నిజంగా చెప్పండి నాన్న, ఏ ఇన్ఫర్మేషన్ తెలియలేదా మీకు అక్క గురించి అంటే లేదు అన్నట్టుగా తలూపుతారు రామూర్తి. ఇక బాగి వీళ్ళందరినీ అటు ఇటు చూసి వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి వచ్చి అమరేంద్రతో నాకేమైనా చెప్పాలండి అంటే లేదు అన్నట్టుగా తలూపడంతో సరే మీకు భోజనం ఏర్పాట్లు చేస్తానని వెళ్ళిపోతుంది. ఇక రామ్మూర్తి అమరేంద్రతో, బాబుగారండి అడగొచ్చలేదు, అమ్మాయి ఫోటో అస్థికలను ఒక్కసారి ముట్టుకోవచ్చా అని అడగడంతో సరే అని చెప్పి అమరేంద్ర తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆరు తన కన్న తండ్రి రామ్మూర్తి తనని చూసి కుమిలిపోయిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉండగా అది చూసిన గుప్తా, చెప్పాను కదా బాలిక, నీ గతం నువ్వు సంతోషపడేంత గొప్పగా ఉండదని, నీవు ఇటులా కుమిలిపోతావనే నిజం తెలియకుండా మా లోకానికి నిన్ను తీసుకుపోదామనుకున్నాను. నీవు తెలుసుకున్న నిజము నీకు కన్నీళ్లు తెప్పించును. ఇక నీవు ఈ నిజమును మోయక తప్పదు బాలిక. నీ బాధ ఏమిటో నాకు చెప్పు, నాతో పంచుకును బాలిక అని గుప్తా అడుగుతుంటే ఇక ఆరు, గుప్తా గారు మా ఆయన చాలా పాపం కదా, విషయం తెలిసి ఎవరితో పంచుకోలేక ఆయన ఎంతగానో బాధపడి ఉంటారు కదా, నేను ఈ నిజాన్ని అస్సలు మోయలేకపోతున్నాను, కానీ ఆయన ఇన్ని రోజులు ఈ బాధని ఎలా మోయగలిగారు? మా ఆయనతో సంతోషంగా ఉన్నా, పిల్లలతో హ్యాపీగా ఉన్నా సరే నా మనసులో ఎప్పుడు చూసినా ఒక వెలితి ఉండేది గుప్తా గారు. అంతమంది నా చుట్టూరు ఉన్న అందరూ నాకు సంతోషాన్ని పంచుతున్నా నాకు ఎవ్వరు ఇవ్వని హాయి నా చెల్లి గొంతు వినంగానే ఇచ్చింది అని చెప్పి అంతకుముందు ఆర్జే బాగితో తను మాట్లాడిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది.
1000 కిలోమీటర్ల అవతల ఉన్న నా చెల్లి బాధ నాకు అర్థమైంది. తన బాధకి నా కంట్లో కన్నీళ్లు వచ్చాయి గుప్తగారు. ఎందుకని ఎంత ఆలోచించినా అర్థం అవ్వలేదు. నా కుటుంబాన్ని తన కుటుంబం అనుకుంటే ఏదో జన్మలో రుణపడి ఉందేమో అనుకున్నానే కానీ ఈ జన్మలోనే తను నా రక్త సంబంధమని నేను అస్సలు అనుకోలేదు అని కుమిలిపోతూ ఉంటుంది. ఇక గుప్త దగ్గరికి వెళ్ళి, దేవుడు చాలా దుర్మార్గుడు గుప్తగారు. నా కుటుంబానికి నన్ను దూరం చేసినప్పుడు కూడా ఇంత కోపం నాకు దేవుడి పైన రాలేదు. కానీ బాగి నా చెల్లెలని తెలిసినప్పటి నుంచి దేవుడి పైన నాకు పిచ్చ కోపం వచ్చేస్తుంది గుప్తగారు. ఆ దేవుడు కనుక నా ఎదురుగా నించుంటే నాకు మనసారా బాగా తిట్టాలనుంది గుప్తగారు అని ఇక ఏడుస్తూ ఉండగా, బాలిక ఎందుకు అంత బాధ, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? జీవితం మొత్తము దేవుణ్ణి కొలిచావు, ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటే ఇక ఆరు కొడైకెనాల్లో నా చెల్లెల్ని నా కళ్ళ ముందు వరకు తీసుకొచ్చారు, కానీ నన్ను నా చెల్లెలతో కలవనివ్వకుండా చేశాడు. ఎందుకు దేవుడా ఇలా చేశావు? నేను ఎవరికి ఏం అన్యాయం చేశానని నాకెంత వేదన మిగిల్చావు? చెప్పు దేవుడా చెప్పు అని స్వామిని నిలదీస్తూ ఉంటుంది. నా కుటుంబానికి ఎందుకు ఇంత కష్టాన్ని తీసుకొచ్చావు? అప్పుడు ఇప్పుడు నా కన్న తండ్రికి ఎందుకు ఇంత బాధను మిగిల్చావు? నా తండ్రి బతికే ఉన్నా ఎందుకు ఇలా నా తండ్రి మనసుని చంపుకు తింటున్నావు? చెప్పు దేవుడా చెప్పు అని కుమిలిపోతూ ఉంటుంది. మరి ఇక గుప్తగారు, బాలిక నీ పతిదేవుడు నీవు లేని లోటును తీర్చగలడు, కుమిలిపోవద్దు బాలిక అని చెప్పి ఓదారుస్తూ ఉంటారు. నీ తండ్రిని నీ సోదరిని నీ భర్త సొంత వాళ్ళలాగా చూస్తాడు, కుమిలిపోవద్దు అని అంటుంటే ఇక ఆరు మాత్రం ఒక్కసారైనా సరే నా తండ్రి నన్ను చూసి చనిపోయి ఉంటే, నేను చనిపోయి ఉంటే నాకింత బాధ ఉండేది కాదు గుప్తగారు అని ఆరు ఏడుస్తూ ఉండగా ఇక గుప్తా, ఆ జగన్నాథుడు నీ విషయంలో చేసిన తప్పులు సరిదిద్దుకున్నట్టుకై నీ చెల్లెల్ని నీ స్థానంలో పంపినాడు. ఎవరికి కనిపించని నీవు కేవలం ఆవిడికి కనిపించేలాగే ఆ జగన్నాథుడు చేశాడు. మీ ఇద్దరి మధ్య రుణబంధం ఇంకా మిగిలి ఉంది కనుకనే అప్పుడు పంచుకోలేని ప్రేమ అభిమానాలు ఇప్పుడు పంచుకునేలాగా జగన్నాథుడు చేసినాడు. నీ కుటుంబం జోలికి ఎవరు వచ్చినా శివంగి వలె అడ్డు వెళ్ళి నీ కుటుంబాన్ని కాపాడలే శక్తి నీ చెల్లెలకి ఇచ్చినాడు. ఇంతకు మించి నీకేం కావాలి బాలిక అని గుప్త చెప్పడంతో ఇక ఆరు మాత్రం, గుప్తగారండి నాకు ఒక్కసారి బతకాలనుంది, ఒక్కసారి నా చెల్లెలతో కలిసి నాకు బతకాలని అనిపిస్తుంది, మా నాన్న చెయ్యి పట్టుకుని నడవాలనుంది, నా చెల్లెలు కష్టాన్ని పంచుకోవాలనుంది, నా చెల్లెలి కన్నీళ్లు తుడవాలనుంది, నేను కోల్పోయిన జీవితాన్ని పొందడం కోసం ఒక్కసారైనా నాకు బ్రతకాలనుంది అని ఏడుస్తూ ఉంటే ఆరు, బాలిక అది అసంభవం అంటుంటే, అసంభవని నాకు తెలుసు గుప్తగారు, అర్థమవుతుంది, అందదని తెలిసి ఆశపడ్డం మా మనిషి యొక్క లక్షణం కదా, అందుకే నేను కోరుకుంటున్నాను అంటుంటే ఇక గుప్తా, సరే బాలిక ఇంటికి వెళ్దాం పదా అంటే ఇక ఆరు, నాకు వెళ్ళాలనుంది, వెళ్ళి నా చెల్లెల్ని గట్టిగా కౌగులించుకుని ఏడవాలనుంది, ఆ భగవంతుడు నాకున్న ఒక్క అదృష్టాన్ని కూడా లాగేసుకున్నాడు కదా అని కుమిలిపోతూ ఉంటుంది. మరో పక్కన రామ్మూర్తి ఆరు ఫోటో దగ్గరికి వెళ్ళి ఆరు ఫోటో పైన చెయ్యి వేసి, ముట్టుకుని చాలా బాగా ఏడుస్తూ అమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు ఆరుని చూస్తూ. అమ్మా, ఈ తండ్రిని చూడకుండానే వెళ్ళిపోయావా? నీ ఆఖరు చూపును కూడా నేను నోచుకోలేకపోయాను, పాపిష్టి తండ్రినమ్మా అని చెప్పి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటే ఇక ఆయన ఏడుపును చూడలేక రాథోడ్ ఇంకా అమరేంద్ర కూడా పక్కనే నుంచొని ఏడుస్తూ ఉంటారు. చేసిన పాపానికి క్షమాపణ అడగడానికి కూడా నిన్ను లేకుండా చేశాడు. ఇప్పుడు ఈ బాధతో నేను ఎలా బతకాలి బాబు అని కుమిలిపోతూ ఉంటే ఇక అమరేంద్ర, తను మిమ్మల్ని క్షమించడం ఏంటండి, తను ఎప్పుడు కూడా తన వాళ్ళు లేరన్న బాధతోనే కుమిలిపోతూ ఉండేది కానీ మిమ్మల్ని ఎప్పుడు నిందించేది కాదు. నా తల్లిదండ్రులు నన్ను దూరం చేసుకుని ఎంత బాధపడుతున్నారో అని కుమిలిపోయేదే కానీ మీ పైన ఎప్పుడూ కూడా కోపం చూపించేది కాదు. మీరు తన గురించి బాధపడకండి అని చెప్పడంతో ఇక రామ్మూర్తి, ఏంటి బాబు మీరు చెప్పేది? తనకొచ్చిన కష్టాన్ని వదిలేసి ఎప్పుడు చూసినా మా గురించి ఆలోచించేదో నా బిడ్డ. అమ్మా నా బంగారు తల్లి, ఆ భగవంతుడు నీకు ఎంత మంచి మనసునిచ్చాడు తల్లి అని చెప్పి చాలా వేదనకు గురవుతూ ఉంటాడు. ఇక అమరేంద్ర మాత్రం అక్కడున్న అస్థికలను తీస్తూ అమరేంద్ర కూడా ఏడుస్తూ ఒక్కసారిగా రామ్మూర్తి చేతిలో అస్థికలు పెట్టడంతో ఒక్కసారిగా షాక్ తగిలినట్టుగా అమ్మా అని చెప్పి పడిపోవడానికి కింద పడిపోతూ ఉంటారు. సార్ జాగ్రత్త సార్ అని చెప్పి రాథోడు అంటూ ఉంటాడు వెనకాల నుంచి. ఇక దాన్ని పట్టుకుని కిందకి కూలబడిపోయి అమ్మా అని చెప్పి చాలా చాలా ఏడుస్తూ ఉంటాడు రామ్మూర్తి. ఇక అస్థికలు పట్టుకుని, పుట్టినప్పుడు నిన్ను ముట్టుకునే అవకాశం కూడా నాకు ఇవ్వలేదే, నిన్ను ముట్టుకుంటాను అనుకున్నానే కానీ నీ అస్థికల్ని ఇలా పట్టుకునే అవకాశం వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు తల్లి. భగవంతుడు చివరి చూపు లేకుండా చేసేశాడమ్మా. పుట్టినప్పుడు పట్టుకోలేకపోయాను, ఆఖరికి చనిపోయినప్పుడు పాడి కూడా మోయలేకపోయాను. నా కూతురుకు సంబంధించిన ఏ విషయంలోనూ నా చేయి పడినప్పుడు ఏ రకమైన తండ్రిని బాబు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. బాబు, ఇందాక నేను ఇంట్లోకి వచ్చినప్పుడు ఈ ఇంట్లో ఆనందంగా తిరుగుతున్న నా కూతురు నవ్వుతూ ఉంటే ఎలా ఉంటుందో ఊహించుకుందాం అనుకుంటే కనీసం నా కూతురు గొంతు ఎలాగుంటుందో కూడా నాకు తెలియదు బాబు. ఇంతటి హీనమైన పరిస్థితి ఏ తండ్రికైనా వస్తుందా అని చెప్పి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే ఊరుకోండి అని చెప్పి అమరేంద్ర రాథోడ్ ఓదారుస్తూ ఉంటారు. ఇక అమరేంద్ర, విధి చేసిన తప్పుకి ఇప్పటికీ మీరు చాలా బాధను అనుభవించారు. ఇక మీదట ఇంతగా మీరు బాధపడకండి, దయచేసి మీరు ఇలా బాధపడకండి. ఇలా జరగాలని రాసిపెట్టుంది, ఏదో జరిగిపోయింది. కానీ మీరు మిస్సమ్మకి ఈ నిజాన్ని ఎందుకు చెప్పలేదు అని చెప్పడంతో షాక్ అయ్యి రామ్మూర్తి అమరేంద్ర వైపు చూస్తూ ఉండిపోతారు.